రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే Nandyal జిల్లాలో ధాత్రి స్కూల్ ఉపాధ్యాయుడు దారి తప్పాడు. పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పవలసిన ఉపాధ్యాయుడే విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడు. బనగానపల్లిలో ధాత్రి స్కూల్లో మ్యాథ్స్ Teacher ధ్రువ క్లాసులో ఎవరూ లేని సమయంలో బాలికలతో అసభ్యంగా ప్రవర్తించారని విద్యార్థినులు తల్లిదండ్రులకు తెలిపారు. దీంతో విద్యార్థినుల తల్లిదండ్రులు Teacher ధ్రువకు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ఇక విద్యార్థినుల పేరెంట్స్ ఫిర్యాదుతో పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. Nandyal జిల్లాలో ధాత్రి స్కూల్ ఉపాధ్యాయుడు దారి తప్పాడు. పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పవలసిన ఉపాధ్యాయుడే విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడు. బనగానపల్లిలోని ధాత్రి స్కూల్లో మ్యాథ్స్ Teacher ధ్రువ క్లాసులో ఎవరూ లేని సమయంలో బాలికలతో అసభ్యంగా ప్రవర్తించాడని విద్యార్థినులకు తల్లిదండ్రులకు తెలిపారు. ఇక దీంతో విద్యార్థినుల తల్లిదండ్రులు Teacher ధ్రువకు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ఇక విద్యార్థినుల పేరెంట్స్ ఫిర్యాదుతో పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఇక ఈ ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్.
రజీనా, Nandyal జిల్లా బనగానపల్లిలోని ఒక ప్రైవేట్ స్కూల్లో ఈ యొక్క Keechaka Teacher తన వికృత చేష్టలకు తెరలేపాడు. స్కూల్ జరుగుతున్న సమయంలో ఎవరూ లేని ఒంటరిగా ఉన్నటువంటి అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తించడంతో ఈ యొక్క విషయాన్ని ఆ బాలికలు బాలిక తల్లిదండ్రులకు చెప్పడంతో ఒకసారిగా ఆ కోపోద్రిక్తులైనటువంటి పేరెంట్స్ స్కూల్లో స్కూల్ కు వచ్చి ఆ యొక్క Teacher Keechaka Teacher కు దేహశుద్ధి చేశారు. ఇదే అంశం పూర్తిగా రచ్చ జరగడంతో స్థానిక పోలీసులకు ఈ విషయాన్ని తెలియజేసి వాళ్ళు వాళ్లకు అప్ప ఇతన్ని Teacher ని అప్పచెప్పడంతో ఈ యొక్క విషయాన్ని విచారణ చేపడుతున్నారు పోలీసులు. అయితే గత కొంతకాలంగా కూడా ఈ యొక్క ఉపాధ్యాయుడి వ్యవహార శైలి అనుమానాస్పదంగా ఉండటంతో ఈ యొక్క విద్యార్థులందరూ కూడా వారి తల్లిదండ్రులకు చెప్తున్న పరిస్థితి. దీంతో ఒక్కసారిగా విషయం బయటికి రావడంతో ఈ యొక్క ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కూడా ఈ యొక్క అంశాన్ని బయటికి రానియకుండా చేసే ప్రయత్నం చేశారు.
స్థానిక ఎంఈఓ కూడా ఈ యొక్క అంశాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఈ యొక్క అంశం పోలీసులకు చేరటంతో అసలు వారు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు, ఈ యొక్క Keechaka Teacher కు ఏ విధంగా బుద్ధి చెప్తారు, కేసు నమోదు చేస్తారా లేక మరేదైనా కోణంలో ఈ యొక్క అంశాన్ని తీసుకెళ్తారా అన్నది చూడాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే ఆ స్కూలు స్కూల్లోనే Teacher కు దేహశుద్ధి చేసినా కూడా ఆ ఎలాంటి విషయం జరగలేదు, బాలిక పట్ల ఏ విధంగా ఆ Teacher అసభ్యంగా ప్రవర్తించలేదంటూ ఇటు స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ ఈ యొక్క ప్రైవేటు స్కూల్ యాజమాన్యం అలాగే ఆ Teacher ను కూడా వెనకేసుకొచ్చే ప్రయత్నం జరుగుతూ ఉండటంతో పోలీసులు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారన్నది తెలియాల్సి ఉంది. Regina.
Right, thank you Kishore.